శ్రీమద్భాగవతము దశమస్కంధము పూర్వార్ధము మూడవ అధ్యాయము. శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భవించుట. శ్రీ శుకుడు నుడివెను: పరీక్షిన్ మహారాజా, జన్మరహితుడైన శ్రీహరి అవతరించు సమయము ఆసన్నమయ్యెను. ఆ కాలము సర్వశుభ లక్షణములతో ఒప్పుచు మిగుల ఆహ్లాదకరముగా ఉండెను. చంద్రుడు రోహిణీ నక్షత్రమున అడుగిడెను. అశ్విని మొదలగు నక్షత్రములు, రవి మున్నగు గ్రహములు తదితరములగు తారకలు సౌమ్యముగా ఉండెను. దిశలు అన్నియును ప్రసన్నముగా ఉండెను. ఆకాశమంతయు నక్షత్రములతో మిలమిలలాడుచు నిర్మలముగా నుండెను. భూతలమున గల పురములు, గ్రామములు, గోకులములు మొదలగునవి అన్నియును మంగళమయములై ఉండెను. అవి సకల సంపదలతో తొలతూగుచు పాడి పంటలతో వర్ధిల్లుచు హాయిగా ఒప్పారుచుండెను. అప్పుడు సమస్త నదులు నిర్మల జలములతో ప్రవహించుచుండెను. సరస్సులన్నీయును కమలములు, కలువలు మొదలగు పుష్పముల శోభలతో కళకళలాడుచుండెను. వనములయందలి సకల వృక్షములను చక్కని కుసుమారాజితో నిండి పండ్లగుత్తులతో కనువిందు గావించుచుండెను. వాటిపై గల వివిధములగు పక్షులు చేయుచున్న కలకలారావములు వినసొంపుగా నుండెను. తుమ్మెదల జుంకారములు హాయిని కలిగించుచుండెను. వాయువులు సుఖస్పర్శను గూర్చుచు పరిమళములను వెదజల్లుచు నిర్మలముగా అంటే దుమ్ము లేకుండా వీచుచుండెను. కంసుని భయముతో బ్రాహ్మణాది ద్విజుల గృహములలో ఆగిపోయిన అగ్నిజ్వాలలు ఇప్పుడు చక్కగా ప్రజ్వలింపసాగెను. అంతటా అసురుల వలన బాధలకు లోనైన దేవతల సాధుపురుషుల మనస్సులయందు సంతోషము వెల్లివిరిసెను. భగవంతుడు అవతరింపనున్న ఆ శుభ సమయమునందు ఆకాశమున దేవదుందుభులు మ్రోగెను. కిన్నరులు, గంధర్వులు మధుర గానములను ఆలపించిరి. సిద్ధులు, చారణులు భగవంతుని కళ్యాణ గుణములను ప్రస్తుతింపదొడగిరి. విద్యాధర స్త్రీలు అప్సరసలతో గూడి ఆహ్లాదకరముగా నాట్యములు చేసిరి. అప్పుడు మునులు, దేవతలు సంతోషముతో పుష్పములను వర్షించిరి. సకల మేఘములను సముద్ర తరంగ ఘోషలకు అనుగుణముగా మెల్లమెల్లగా గర్జించెను. జనన మరణ చక్రము నుండి సకల ప్రాణులను ఉద్ధరించెడి శ్రీహరి అవతరింపనున్న ఆ అర్ధరాత్రి వేళ నలు దశలయందును చీకట్లు అలముకొనియుండెను. అంతట సకల జీవరాశులలో అంతర్యామి అయి వెలుగొందుచుండెడి శ్రీ మహావిష్ణువు దివ్యాంశ శోభితయైన దేవకీదేవి గర్భమున తూర్పు దిశయందు పరిపూర్ణ కలసలతో మంచించండి పరిపూర్ణ కళలతో తేజరిల్లుచుండెడి నిండు పున్నమి చంద్రుని వలె ఆవిర్భవించెను. జై శ్రీకృష్ణ కృష్ణ కృష్ణ. జ్ఞాన, శక్తి, బల, ఐశ్వర్య, వీర్య, తేజస్సులతో విలసిల్లుచుండెడి శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించెను.
అప్పుడు ఆ పరమపురుషుడు అద్భుత బాలకుడై విరాజిల్లుచుండెను. ఆ స్వామి నేత్రములు కమలముల వలె శోభిల్లుచుండెను. ఆ ప్రభువు చతుర్భుజముల యందును శంఖ చక్రములను గదా పద్మములను ధరించియుండెను. ఆయన వక్షస్థలమునందలి శ్రీవత్స చిహ్నము పరమ రమణీయముగా నుండెను. కంఠమునగల కౌస్తుభమణి మిలమిల మెరయుచుండెను. దట్టముగానున్న మేఘము వలె ఒప్పుచున్న ఆ శ్యామసుందరుడు ధరించియున్న పీతాంబర కాంతులు మనోజ్ఞముగా ఉండెను. అమూల్యములగు వైఢూర్యమణులు పొదిగిన ఆ ప్రభువు కిరీటము యొక్క కుండలముల యొక్క కాంతులు ముంగురులపై తేజరిల్లుచు ఇంపుగొలుపుచుండెను. అప్పుడు అవి ముంగురుల శోభలు సూర్యకిరణముల వలె భాసిల్లుచుండెను. ఆ స్వామి శ్యామసుందరుడు దాల్చిన మొలనోలు భుజకీర్తులు కంకణములు శ్లాఘ్యములై ఒప్పుచుండగా దేదీప్యమానముగా విరాజిల్లుచున్న ఆ శ్రీహరిని వసుదేవుడు దర్శించెను. జై శ్రీహరి. అప్పుడు ఆ వసుదేవుడు తనకు కుమారుడై అవతరించిన ఆ శ్రీహరిని చూచినంతనే ఆయన యొక్క నేత్రములు బాగుగా వికసించిన పద్మముల వలె సంభ్రమాశ్చర్యములతో వెలుగొందెను. పరమానందముతో ఆయన తనువు పులకించెను. శ్రీకృష్ణుడు అవతరించిన ఆ శుభ సందర్భమును పురస్కరించుకుని వసుదేవుడు నిండు సంతోషముతో బ్రాహ్మణులకు వేల కొలది గోవులను దానము చేయుటకు మనస్సులో సంకల్పించెను. పరీక్షిత్ మహారాజా, ఆ పరమపురుషుడు అవతరించినంతనే ఆ సూతికా గృహము చెరసాల అంతయును ఆ స్వామి యొక్క శరీర శోభలతో నిండిపోయెను. అంతటా ఆ ప్రభువు యొక్క ప్రభావమును గుర్తించిన వసుదేవునిలో కంసుని వలన కలిగిన భయము మటుమాయమయ్యెను. అప్పుడు అతడు ధైర్యము వహించి వినమ్రతతో అంజలి ఘటించి ఆ పురుషోత్తముని ఇట్లు ప్రస్తుతింపదొడంగెను. ఓ పరమాత్మ, నీవు ప్రకృతికి అతీతుడవైన పరమపురుషుడవని నాకు బోధపడినది. నీవు ఆనంద స్వరూపుడవు, కేవలము అనుభవైక వేద్యుడవు, అవాజ్మాన సగోచరుడవు, అంటే సకల బుద్ధులకు సాక్షీభూతుడవు. ప్రభు, అట్టి మహానుభావుడవైన నీవు నీ యోగమాయ చేత ముందుగా త్రిగుణాత్మకమైన ఈ జగత్తును సృజించితివి. నీవు దాని యందు ప్రవేశించియున్నట్లుగా భాసిల్లుచుందువు, కానీ యథార్థముగా దానికి అతీతుడవైయుందువు. అనగా నీవు ఈ జగత్తునందు ప్రవేశించినట్లున్నను దాని గుణములు నీకు ఏమాత్రమూ అంటవు. శ్రీహరి, నీచే సృజింపబడిన ఈ ప్రపంచమున నీవు ప్రవేశించియు ప్రవేశింపకయుండుట ఎట్లనగా, మహత్తత్వాది కారణతత్వములు వేరు వేరుగా ఉన్నంతవరకు వాటి శక్తులు కూడా వేరువేరుగానే ఉండును. వాటి శక్తుల మధ్య పొంతన ఉండదు. కానీ మహదాది కారణతత్వములు ఇంద్రియాదులు 16 అనగా పంచతన్మాత్రలు, పంచకర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు ఒక మనస్సు వెరసి 16 వికారములతో పరబ్రహ్మ యొక్క ప్రేరణచే కలిసినప్పుడు ఈ బ్రహ్మాండము ఉత్పన్నము చేయబడును. కావున ఈ బ్రహ్మాండమునందు అంతటా నీవు ప్రవేశించి ఉన్నట్లుగా కన్పట్టును. కానీ వాస్తవమునకు అన్నింటిలో నీవు ముందు నుండియే ఉండియున్నావు. సర్వేశ్వర, బుద్ధి ద్వారా కేవలము గుణముల లక్షణములను మాత్రమే ఊహించుట సంభవము. ఇంద్రియముల ద్వారా గుణమయములైన విషయములను మాత్రమే గ్రహించుటకు వీలగును. నీవు వాటిలో ఉన్నను ఆ గుణములను గ్రహించినంత మాత్రమున నిన్ను ఎరుంగుటకు సాధ్యము కాదు. ఏలనన నీవు సర్వవ్యాపివి, సర్వాంతర్యామివి. నీవు నిత్య సత్యమైన పరమాత్మవు. నిన్ను ఏ గుణములను కప్పివేయజాలవు. కనుక సర్వపూర్ణుడవైన నీకు పుట్టుక, ఉనికి, మృత్యువు అనునవి లేవు. ఈ గుణములు తనకంటెను వేరనియు అవి నిత్య సత్యములనియు భావించువాడు నిజముగా మూర్ఖుడు. తర్కించి చూచినప్పుడు ఈ దేహము గేహము మొదలగునవి వాగ్విలాసములే గాని వాక్పరికల్పితములే గాని వేరుగావు. తర్కమునకు నిలువజాలని వస్తువులను దేహగేహాదులను నిత్య సత్యములని భావించువాడు బుద్ధిమంతుడు కాడు, అనగా జ్ఞానహీనుడు. ప్రభు, నీవు ఎట్టి కోరికలను లేనివాడవు, సత్వాది గుణములకు అతీతుడవు. నీవు దేనికిని కర్తవు గావు. అయినను నీ వలననే ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయములు జరుగుచుండునని పేర్కొందురు. ఇట్లనుట పూర్వాపర విరుద్ధము కదా. కానీ బాగుగా ఆలోచించి చూచినచో ఇందు ఏమాత్రము వైరుధ్యము కన్పట్టదు. నీవు సర్వసమర్థుడవు, పరబ్రహ్మవు. త్రిగుణములు నిన్ను ఆశ్రయించియుండును. కనుక ఆ త్రిగుణముల కార్యములు నీ యందు ఆరోపింపబడుచున్నవి. ఈ ముల్లోకములను రక్షించుట కొరకై నీవు నీ మాయ వలన సత్వమయ అంటే విశుద్ధమైన శుక్లవర్ణమును అనగా విష్ణు రూపమును ధరింతువు. అట్లే జగత్సృష్టి చేయుటకై రజోగుణ ప్రధానమైన రక్తవర్ణమును అనగా బ్రహ్మరూపమును స్వీకరింతువు. ఆ విధముగానే జగత్తును లయింపజేయుటకై తమోగుణ ప్రధానమైన కృష్ణవర్ణమును అనగా రుద్రరూపమును తాల్చుచుందువు. సర్వేశ్వర, నీవు సర్వశక్తిమంతుడవు. ఈ భూమండలమును రక్షించుటకు సంకల్పించిన వాడవై నా ధర్మపత్ని దేవకి యందు అవతరించితివి. ప్రస్తుతము అసుర స్వభావము గల పెక్కుమంది రాజన్యులు కోట్ల కొలది సైన్యములతో కూడి విశృంఖలముగా ప్రవర్తించుచున్నారు. నీవు వారిని అందరినీ సంహరించెదవు. దేవాధిదేవా, ఈ కంసుడు మిగుల దుష్టుడు. నీవు మా ఇంట అవతరించెదవని విని భయముతో నీ అగ్రజులను అందరినీ వధించెను. ఇప్పుడు నీవు అవతరించిన విషయమును దూతల ద్వారా విన్నంతనే అతడు ఆయుధములను చేబూని నిన్ను వధించుటకై పరుగెత్తుకొని ఇచటికి వచ్చును. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, దేవకీదేవి శంఖచక్ర గదా పద్మములు మొదలగు అసాధారణ లక్షణములతో విరాజిల్లుచున్న తన కుమారుని జూచి అతడు శ్రీమన్నారాయణుడేయని గ్రహించెను. ఇంతవరకును ఆ దేవి కంసుని వలన ఎట్టి ముప్పు వాటిల్లునోనన్న వాటిల్లనున్నదోయని భయపడుచున్నను పురుషోత్తముడు తనకు పుత్రుడైనందులకు ఆనందించుచు స్వచ్ఛమైన మందహాసముతో ఆ శ్రీహరిని ఇట్లు స్తుతింపసాగెను.
దేవకి ఇట్లు స్తుతించెను. దేవా, నీ రూపము ఇట్టిది అట్టిది అని వర్ణింపనలవి కానిది. అది అవ్యక్తము, ఇంద్రియాతీతము. అది సృష్టికి ముందేయున్నది, సృష్టికి మూలమైనది, సత్వాది త్రిగుణములు లేనిది, వికారరహితమైనది, శోకమోహాది వికారములు లేనిది, సర్వకాలములయందును వృద్ధిక్షయాది వికారములు లేనిది, శబ్ద స్పర్శాది పంచతన్మాత్రల ఊసులు లేనిది, పుణ్య పాప క్రియలు లేనిది, అవాజ్మానసగోచరమైనది. అట్టి రూపము గల నీవు సకల ప్రాణుల యందును జ్యోతి స్వరూపుడవై వెలుగొందు శ్రీ మహావిష్ణుడవే అని వేదములు నుడువుచున్నవి. చతుర్ముఖ బ్రహ్మ యొక్క ద్వితీయ పరార్ధమునకు అంత్యమున జగములన్నీయును అంతరించును. పంచమహాభూతములు తమకు కారణమగు మహత్తత్వము మొదలగు ఈ దృశ్య జగత్తు అంతయును మూల ప్రకృతియందు లీనమగును. అప్పుడు అద్వితీయుడవగు నీవు ఒక్కడవే మిగిలియుందువు. అట్టి నీవు శేషుడు అను పేరుతో విరాజిల్లుచుందువు. ప్రభు, నీ వలననే ప్రకృతి ఈ విశ్వమును ప్రవర్తిల్లజేయుచున్నది. కాలము నీ లీలామాత్ర విశేషము. నిమేషము మొదలుకొని సంవత్సరము వరకు అనేక విభాగములతో ఒప్పుచుండెడి ఈ కాలము అనంతమైనది. ఈ కాలగమనము అనుసరించియే విశ్వము చైతన్యవంతమగుచున్నది. నీవు సర్వశక్తిమంతుడవు, సకల శుభములకును నెలవైన వాడవు. అట్టి నిన్ను శరణుజొచ్చుచున్నాను. జై శ్రీహరి. స్వామి, మానవుడు మృత్యువు అంటే జనన మరణ రూప సంసారము అనడి సర్పమునకు భయపడి దాని నుండి తప్పించుకొనుటకై అనేక లోకములకు పరుగులు దీయుచుండును. అయినప్పటికీ అతనికి నిర్భయస్థానము ఎచ్చటనూ లభింపదు. కానీ అదృష్టవశమున అతడు నీ పాద పద్మములను ఆశ్రయించి స్వస్థుడై ప్రశాంతముగా గుండె మీద చేయి వేసుకొని జీవించును. అనగా జనన మరణ రూప సంసార భయము నుండి ముక్తుడగును. ఇక మృత్యువు అతని దరిదాపులకు చేరదు. ప్రభు, నీవు భక్తుల భయమును తొలగించి అభయమిచ్చువాడవు. దుష్టుడైన ఉగ్రసేనుని పుత్రుడగు కంసునకు భయపడి జీవించుచున్న మమ్ములను కాపాడుము. పరమపురుష, దివ్యమైన నీ ఈ చతుర్భుజ రూపము మహాయోగులకు ధ్యానైక గమ్యము. కనుక దేహాభిమానులకు వారికి ఈ చర్మ చక్షువులకు ఇట్టి నీ భవ్య రూపమును ప్రకటింపవలదు. మధుసూదన, నీవు నాయందు జన్మించిన విషయము పాపాత్ముడైన ఈ కంసుడు ఎరుంగరాదు. నీ కారణముగా కంసుని వలన ఎట్టి ప్రమాదము వాటిల్లునోయని నా మనస్సు మిగుల భయకంపితమగుచున్నది. విశ్వరూప, చతుర్భుజములయందును శంఖ చక్ర గదా పద్మములతో విరాజిల్లెడి నీ ఈ అలౌకిక దివ్య రూపమును ఉపసంహరింపుము. సర్వేశ్వర, పరమపురుషుడవైన నీవు చిదచిదాత్మకమైన అంటే జడ చైతన్యాత్మకమైన ఈ విశ్వమును ప్రళయకాలమున నీ గర్భమున నీయందు ధరించియుందువు. అట్టి లోకారాధ్యుడవైన నీవు నేడు నా గర్భస్థుడవైతివి. మత్స్యలోకమును అనుసరించిన నీ ఈ లీల మిక్కిలి ఆశ్చర్యకరము. జై శ్రీకృష్ణ. భగవంతుడు నుడివెను, తల్లి, స్వాయంభువ మన్వంతరమున నీవు పూర్వజన్మలో పృశ్ని అను సాధ్వీమణివి. మహాత్ముడైన ఈ వసుదేవుడు సుతపుడు అను పేరుతో ప్రజాపతిగా వర్ధిల్లెను. మీ ఇరువరి హృదయములను నిర్మలములు. అమ్మ, బ్రహ్మదేవుడు ప్రజాసృష్టికై మీ ఇద్దరినీ ఆదేశించెను. అంతట మీరు ఇంద్రియ నిగ్రహముతో ఉత్కృష్టమైన తపశ్చర్యకు పూనుకొంటిరి. అప్పుడు మీరు ఇరువురును కాలానుగుణములైన వర్షములను, పెనుగాలులను, బలమైన ఎండబాధలను, తీవ్రమైన చలితాకుడులను, దుర్భరమైన వేసవి తాపములను సహించితిరి. ప్రాణాయామ సాధన ద్వారా మనోమాలిన్యములను కడిగివేసుకొంటిరి. ఆ తపశ్చర్యా సమయమున చెట్ల నుండి రాలిపడిన ఎండుటాకులను మాత్రమే తినుచు కాలము గడిపితిరి. క్రమముగా వాటిని కూడా మానివైచి వాయువును ఆహారముగా స్వీకరించితిరి. ఈ విధముగా మీరు ప్రశాంత చిత్తులై నా నుండి మీ అభీష్టములను తీర్చుకొనుటకై నన్ను ఆరాధించితిరి. పవిత్రాత్ములారా, ఈ విధముగా మీరు నాయందే చిత్తములను నిలిపి 12,000 దివ్య సంవత్సరముల పాటు తీవ్రమైన రీతిలో మిగుల దుష్కరమైన తపస్సును ఆచరించితిరి. అమ్మ, అత్యంత భక్తి శ్రద్ధలతో నిరంతరము నన్నే మీ హృదయములయందు స్మరించుచు నిరాహారపూర్వకముగా తీవ్రమైన తపస్సును వనర్చితిరి. అంతటా మీ తపశ్చర్యలకు మిగుల పరితుష్టుడనై వరప్రదుడనైన నేను మీ మనోరథములను ఈడేర్చుటకై ఈ చతుర్భుజ రూపమున మీకు సాక్షాత్కరించితిని. వరములను కోరుడు అని పలుకగా మీరు నా వంటి కుమారుని ప్రసాదించవలసినదిగా కాంక్షించితిరి, కోరుకున్నారు. మీరు తుచ్చములైన విషయ సుఖముల స్పర్శలేనట్టి పవిత్ర దంపతులు. అట్టి మీరు మోక్షప్రదుడనైన నేను ప్రత్యక్షమైనప్పుడు ముక్తిని కోరక సంతానము లేని కారణమున నా మాయలోబడి పుత్రునే వాంఛించితిరి. జనని, మీరు నా వంటి పుత్రుని వరముగా కోరుకొనిన పిదప నేను అచటి నుండి అంతర్ధానమైతిని. ఇట్లు సఫల మనోరథులైన పిమ్మట మీరు లౌకిక విషయ సుఖములను ఆదరించితిరి. మాత, శీలము, ఔదార్యము మొదలగు ఉదాత్త లక్షణములు గలవాడు నా ఎంతటివాడు మరియొకడు లేనందున నేనే మీకు స్తుతుడనై పృశ్నిగర్భుడు అను పేరుతో ఖ్యాతి వహించితిని. తరువాతి జన్మమున నీవు అదితివిగను, సుతపుడు కశ్యపుడుగను పుట్టితిరి. అప్పుడు మీకు నేను ఉపేంద్రుడు అను పేరుతో పుత్రుడనైతిని. పొట్టివాడను అగుట వలన వామనుడు అను పేరున వ్యవహరింపబడితిని. సాధ్వీమణి, ఈ మూడవ జన్మమున నేను మీ యందు అదే చతుర్భుజ రూపముతో అవతరించితిని. నా మాట ముమ్మాటికి నీ సత్యము. నా మాటను నేను నిలబెట్టుకొంటిని.
నా పూర్వజన్మల గూర్చి మీకు తెలుపుట కొరకే నా చతుర్భుజ రూపమును ప్రదర్శించితిని. లేనిచో అంటే నేను మానవ శరీరముతో జన్మించినచో నా అవతార వైశిష్ట్యమును మీరు గుర్తింపజాలరు. మీరు ఎల్లప్పుడూ నన్ను పుత్రభావముతోడనే వాత్సల్యపూర్వకముగా ఆదరించుచున్నను అప్పుడప్పుడు నన్ను పరబ్రహ్మముగా భావించినచో స్మరించినచో నా పరమగతిని నా పరంధామమును పొందగలరు. జై శ్రీహరి. శ్రీ శుకుడు పలికెను. సర్వేశ్వరుడైన శ్రీహరి ఈ విధముగా దేవకీదేవితో పలికిన పిదప ఆ తల్లిదండ్రులు చూచుచుండగానే తన మాయా ప్రభావమున ఆ స్వామి మానవ శిశురూపమును దాల్చెను. పిమ్మట వసుదేవుడు భగవంతుని ప్రేరణ మేరకు ఆ శిశువును తీసుకుని ప్రసూతి గృహము నుండి చెరసాల నుండి బయటకు వెళ్ళుటకు సంకల్పించెను. అదే సమయమున భగవంతుని వలె జన్మరహిత అయిన యోగమాయ నందుని భార్య అయిన యశోదాదేవికి బాలికగా జన్మించెను. ఆ సమయమున అభేద్యములైన చెరసాల ద్వారములన్నీయును బలమైన ఇనుప గడియల తోడను గొలుసుల తోడను బంధింపబడి ఉండెను, తాళములు వేయబడి ఉండెను. కానీ యోగమాయా ప్రభావమున సమస్త ద్వారపాలకులను పౌరులను గాఢ నిద్రలో మునిగి అచేతనులై ఉండిరి. అంతట వసుదేవుడు కృష్ణుని తీసుకుని తమను సమీపించినంతనే ఆ ద్వారములన్నీయును సూర్యోదయమున చీకట్ల వలె తమ్మంతట తామే విడిపోయెను. అప్పుడు మేఘములు తిన్న తిన్నగా గర్జించుచు వర్షింపసాగెను. ఆదిశేషుడు వర్షధారలు ఆ శిశువుపై పడకుండా తన పడగలను ఛత్రము వలె అడ్డుపెట్టి వసుదేవుని అనుసరించెను. అది వర్షాకాలమగుట వలన సంతతధారగా వర్షములు పడుచుండుట చేత యమునా నదీ జలములు పరవళ్లు ద్రొక్కుచుండెను, తరంగములు ఎగిసిపడుచుండెను, నురుగులు దట్టముగా ఏర్పడుచుండెను, వందల కొలదిగా పరంపరగా సుడులు తిరుగుచుండెను. ఆ కారణముగా మిగుల భయంకరముగానున్న యమునా నది దైవయోగము వలన పూర్వము శ్రీరామచంద్రునకు సముద్రము వలె వసుదేవునకు శ్రీకృష్ణునకు దారి ఇచ్చెను. జై శ్రీహరి. పిమ్మట వసుదేవుడు నందగోకులమున వ్రేపల్లెకు చేరి గాఢ నిద్రలో మునిగియున్న గోపాలురను క్రమముగా దాటి నందుని గృహమునకు చేరెను. అనంతరము అతడు శిశువును కృష్ణుని యశోదాదేవి శయ్యపై ఉంచి అచటగల ఆడ శిశువును మన్నించండి ఆడు శిశువును తీసుకుని తిన్నగా మధురలోని చెరసాలకు చేరెను. అంతటా వసుదేవుడు ఆ ఆడ శిశువును దేవకీదేవి శయ్యయందు ఉంచెను. అనంతరము అతడు తన కాళ్లకు ఇనుప సంకెలను తగిలించుకొని మునుపటి వలె ఉండెను. నందుని భార్యయగు యశోద తనకు సంతానము కలిగినట్లు తెలుసుకునెను. కానీ మిక్కిలి అలసియుండుట వలనను యోగమాయా ప్రభావమున అచేతన స్థితికి లోనగుట చేతను ఆమె తనకు కలిగినది మగ శిశువో ఆడు శిశువో అను విషయమును గుర్తింపలేకుండెను. జై శ్రీహరి.